జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఇంకొక పదిహేడు మెడికల్ కాలేజీలు పెట్టాలని ఆలోచన చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకొని పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా దాంట్లో ఇప్పటికే ఏడు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేయడం జరిగింది. ఎందుకంటే కరోనా టైంలో పేద ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. అలాంటి విపత్తు రాబోయే రోజుల్లో వస్తే వైద్యం అందక, హాస్పిటల్స్ అందుబాటులో లేక పేద ప్రజలు ఇబ్బంది పడతారనే ఆలోచనతోటి రాబోయే కాలాన్ని, రాబోయే ఎలాంటి కరోనా లాంటి విపత్తులు వచ్చినా ఎదుర్కోవాలి, ఈ రాష్ట్రంలో పేద వర్గాలని కాపాడాలి ఆరోగ్యపరంగా ఆలోచనతోటి
కిరణ్ కిరణ్ లోగో లోగో తీసుకో.
ఈ పది పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేస్తున్న చంద్రబాబు నాయుడు ఈ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అమ్మేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎందుకంటే సంపద సృష్టిస్తానని ప్రజలకు చెప్పి మోసం చేసిన ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదిహేడు కాలేజీలు పూర్తి స్థాయిలో పేద వర్గాలకు అందుబాటులోకి వస్తే ఈ రాష్ట్రానికి లక్ష కోట్లు సంపదను సృష్టించిన వాడు అవుతాడని అక్కసుతోటి ఈరోజు ఏకంగా ఈ కాలేజీలను కూడా ప్రైవేట్ వాళ్ళకి అమ్మేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. పేద వర్గాల తరపున ఈ కాలేజీలను కాపాడుకోవాలన్న ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల కార్యక్రమాన్ని ఇవ్వటం, దానికి విడతల వారీగా కూడా సంతకాల సేకరణతో పాటు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా కొన్ని ప్రజా కార్యక్రమాలు కూడా ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఈ పోస్టుల ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేయటం, పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున పేద వర్గాల తరఫున ఈ కాలేజీలను కాపాడుకునే విషయంలో ఖచ్చితంగా కూడా పేద వర్గాల తరఫున నిలబడతాం.
కిరణ్ రెడీ అన్నా?
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఈ కార్యక్రమం విజయవంతంగా కూడా మనం ముందుకు తీసుకోవాలని కూడా ముఖ్యంగా పల్నాడు జిల్లా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను.